ఇంకొక విషయం ఇక్కడ, వామాచారంలో అర్చన చేసినటువంటి వాడు ఎవడైనా సరే మోక్షం పొందాడా? వాళ్ళు చెప్తూ ఉంటారు, వామాచారంలో కూడా మోక్షం పొందొచ్చు, ఏం పర్వాలేదు, దానికే పద్ధతులు ఉన్నాయి, అలా చేయవచ్చు, తాంత్రికంగా చేయవచ్చు అని. పరమేశ్వరి పరమేశ్వరుడిని అడిగింది, స్వామి 64 రకాలైనటువంటి తంత్రాలు ఉన్నాయి మనకి, ఈ 64 తంత్రాలని చదివి పండితులైనటువంటి వాళ్ళు కూడా పక్కదవలు పట్టేస్తున్నారయ్యా, కాబట్టి నా భక్తులంతా మోక్షం పొందాలి అంటే వాళ్ళకి ఏదైనా సరే ఒక మంచి మార్గం చెప్పవలసింది, మంచి విద్యను చెప్పవలసింది అని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు శ్రీ విద్యా తంత్రము అనే తంత్రాన్ని చెప్పాడు. దాని పేరే శ్రీ విద్యా తంత్రం. ఇది మోక్షకారకమైనటువంటిది. ఇప్పుడు నిజంగా 64 రకాలైన తంత్రాలని వీళ్ళు అనుసరించి మోక్షం పొందినట్లయితే మరి ఆ మంత్రాలే బాగా పాపులర్ అయిపోయేవి కదా, ఆ తంత్రాలనే అందరూ అనుసరించేవాళ్ళు కదా. ఆ తంత్రాలు ఏమిటి అనేది మీకు తెలుసు. మహామాయా శాంబరంచ యోగిని జాల శంబరం, అవన్నీ కూడా శాబర విద్యలు. మనం ఇప్పుడు ఉష్ అంటే గాల్లోకి చేతిలోకి ఏదో బంగారం వస్తుంది, లేకపోతే విభూతి వస్తుంది అంటామే, ఇలాంటివన్నీ తక్కువ టమారు విద్యలు అవి. వాటి వల్ల ఎప్పుడూ మోక్షం సిద్ధించదు. ఒక్క మాట చెప్పండి నాకు, మీరు ఎక్కడైనా ఎవరైనా చూసారా తాంత్రికంగా అర్చన చేసినటువంటి వాడు, ఆరాధించినటువంటి వాడు మోక్షం పొందాడు అనే సంగతి ఎక్కడైనా మనం చూడటం అనేది జరిగిందా? ఏ పురాణంలో అయినా చెప్పాడా? రావణ బ్రహ్మ ఆయన హోమాలు చేస్తూ తలకాయ తెంపేసుకుని తలకాయ నరుక్కుని ఆ హోమగుండంలో వేశాడు. భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు, బాగానే ఉంది, కానీ చివరికి ఆయన జరిగింది ఏమిటి? ఇలాగే చాలామంది రాక్షసులు ఈ వామాచారము తాంత్రికము ఇవన్నీ కూడా అనుసరించి వాళ్ళు దేవతనైతే సాక్షాత్కరింపజేసుకున్నారు, కానీ వాళ్ళ మరణం ఎలా ఉంది? వాళ్ళు ఏమైనా మోక్షం పొందారా? ఎవడైనా ఒక్కడు చూపించండి. మీరు చూడండి రాక్షసుల్లో, ఇదిగో ఈ రాక్షసుడు మోక్షం పొందాడు అని చెప్పండి, ఒక్కడిని చెప్పండి. ఎంతసేపు రావణ కుంభకర్ణులు, హిరణ్యకశ్యప హిరణ్యాక్షులు వాళ్ళు శాపవశాన్ని ఇక్కడ జన్మించినటువంటి వాళ్ళండి. మిగిలిన రాక్షసులు ఎవరు అట్లా మోక్షం పొందలేదే. కాబట్టి వామాచారాన్ని అనుసరించిన వాడు మోక్షం పొందాడు అని చెప్పడానికి ఎక్కడా కూడా దాఖలాలు లేవు.